పరమానందయ్య శిష్యుల కథలు సగానికి సగం కథ నాలుగుకి స్వాగతం. పరమానందయ్య గారు సతీ శిష్య సమేతంగా ఏరు దాటి ఇంటికొచ్చాక లక్ష్మీదేవమ్మ గారు ఆయనతో, ఏమండి, ఇందాక ఏరు దగ్గర చూశారుగా, ఒకరిని ఏరు మింగేసిందని ఎంత కంగారు పడ్డారో. దీనికంతటికీ కారణం వాళ్ళకంటూ ఒక పేరు లేకపోవడం. అందుకని ఒక మంచి ముహూర్తం చూడండి, వాళ్ళకి నామకరణం చేద్దాం అన్నదామె. నిజమే, నువ్వు చెప్పేదాకా ఈ ఆలోచన నాకు కలుగలేదు. మంచి ముహూర్తం చూస్తాను అనటమే కాదు, అప్పటికప్పుడే మంచి ముహూర్తం చూసి చెప్పాడు పరమానందయ్య గారు. లక్ష్మీదేవమ్మ గారు శిష్యులందరికీ కొత్త పంచెలను కండువాలను సిద్ధం చేసి వాళ్ళందరికీ సంగతి చెప్పి, రేపు ఉదయం తలంటు స్నానం చేసి సిద్ధంగా ఉండండి, నలుగురిని పిలిచి మీకు నామకరణం చేస్తాము అంది. నామకరణం అంటే ఏమిటి అంటూ అడిగాడొక శిష్యుడు. మీకు పేర్లు పెట్టడం రా అందామె. పేరంటే ఏమిటి? మిమ్మల్ని పిలవాలి కదా అందుకు. ఆహా, అయితే పేరు పిలవటానికి ఉపయోగపడుతుందన్నమాట అన్నాడు ఇంకొక శిష్యుడు. అవును నాయనలారా అంది లక్ష్మీదేవమ్మ గారు.
అయితే గురువుగారిని పిలవడానికి పేరు లేదుగా, మేమంతా గురువుగారు అనే పిలుస్తున్నాంగా, ముందు ఆయనకి నామకరణం చేయండి
అన్నారు శిష్యులందరూ. వాళ్ళకి తమ గురువుగారి పేరు పరమానందయ్య గారని తెలియదు. పనిలో పనిగా,
గురిపత్ని మీరు కూడా నామకరణం చేసేసుకోండి, మీకు కూడా పేరు లేదుగా అన్నాడు ఇంకొక శిష్యుడు.
లక్ష్మీదేవమ్మ గారికి కొంచెం చిరాకు కలిగింది. వెంటనే వాళ్ళ అమాయకత్వం మీద జాలి కలిగి, నాయనలారా, నాకు మీ గురువుగారికి ఇద్దరికీ చిన్నప్పుడే మా పెద్దలు నామకరణం చేశారు. మీ గురువుగారి పేరు పరమానందయ్య గారు, నా పేరు లక్ష్మీదేవమ్మ గారు అంటూ వివరించి చెప్పి, మాకులాగానే మీకు కూడా ఓ పేరు ఉండాలి కదా నాయనా అంటూ నచ్చజెప్పింది.
సరే అని ఒప్పుకున్నారు వాళ్ళందరూ. మర్నాడు పన్నెండు మంది శిష్యులకి నామకరణం మహోత్సవం ఏర్పాటు చేసి గ్రామస్తులందరినీ పిలిచారు. పన్నెండు మంది శిష్యులు తలంటు స్నానాలు చేసి కొత్త బట్టలు కట్టుకొని పీటల మీద కూర్చున్నారు. పన్నెండు మందిలో మొదటివాడికి చైత్రం అని పెట్టారు పరమానందయ్య గారి దంపతులు. ఆ తర్వాత వానికి వైశాఖం అని పేరు పెట్టారు. అలా జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం అంటూ పన్నెండు మందికి పన్నెండు మాసాల పేర్లను పెట్టారు. ముందుగా చైత్రం పైకి లేచి,
ఈ రోజు నుంచి నా పేరు చైత్రం, ఎవరన్నా వైశాఖం అని పిలిస్తే ఊరుకునేది లేదు మరి
అన్నాడు. వెంటనే వైశాఖం లేచి,
నా పేరు వైశాఖం,
ఎవరన్నా చైత్రం అని పిలిస్తే ఊరుకునేది లేదు మరి అన్నాడు. ఇక మిగతా వాళ్ళు అదే వరస. చూస్తుండగానే ఆ వరస వరస వాదులాటలోకి దిగింది. ఇంకేముంది, నామకరణానికి వేసిన పందిరిలో పరమానందయ్య గారి పన్నెండు మంది శిష్యులు కిష్కింధ కాండను గుర్తుకు తెచ్చారు. చివరికి నామకరణ మహోత్సవానికి వచ్చిన పెద్దలంతా భోజనాలు చేయకుండానే ఇంటిదారి పట్టారు. ఇదిలా ఉండగా ఒకనాడు లక్ష్మీదేవమ్మ గారు శిష్యులందరినీ పిలిచి, నాయనలారా, సంతలోకి బట్టలమ్మేవాడి దగ్గరకు పోయి నాణ్యమైన పట్టుపంచల జతొకటి, వాటి మీదకు కండువాలను తీసుకురండి అని చెప్పింది.
ఎవరికమ్మా
అని అడిగాడు ఒకడు.
ఇప్పుడు ఎందుకమ్మా
అన్నాడు మరొకడు. మీ గురువుగారి పుట్టినరోజు వస్తోంది అందుకని అని సమాధానమిచ్చింది గురుపత్ని. వారంతా సరేనంటూ ఆమె దగ్గర వరహాల మూటను తీసుకుని బయలుదేరారు. వారు బయలుదేరుతుండగా లక్ష్మీదేవమ్మ గారు, నాయనలారా, మీరు అమాయకులు, ఎదుటివారు చేసే మోసాన్ని అస్సలు గ్రహించలేరు. అందుకని ఒక పని చెయ్యండి. వస్త్రాలు అమ్మేవాడు ఎంత ధర చెప్పినా అందులో సగానికి సగం తగ్గించి అడగండి. ఆ ధరకు వాడు ఇస్తేనే తీసుకురండి అంటూ సలహా చెప్పిందామె. వారంతా సరేనని తలలు ఊపి బయలుదేరారు. కొంత దూరం పోయాక వాళ్లకు అనుమానం వచ్చింది. వస్త్రాలమ్మేవాడు ధర చెప్పగానే సగానికి సగం ఎలా వాడిని అడగాలి? దారి పొడవునా ఆలోచిస్తూనే ఉన్నారు.
సంత దగ్గర పడేసరికి వారిలో ఒకడికి ఒక ఆలోచన వచ్చింది.
అన్నులు, ఒక్కడే సగానికి సగం అడగడం కష్టం. ముందుగా నేను వాడు ధర చెప్పగానే సగానికి ఇస్తావా అని అడుగుతాను. వెంటనే మీలో ఒకరు ఆ సగంలో సగానికి ఇస్తావా అని అడగండి, సరిపోతుంది అంటూ చెప్పాడు.
ఆ సలహా అందరికీ నచ్చింది. సంతలో వస్త్రాలమ్మే వాడి దగ్గరికి పోయి,
ఈ పట్టు పంచల జత ఎంత
అంటూ అడిగారు. నూరు వరహాలు అన్నాడు వాడు. ఒకళ్ళ మొహాలు ఒకరు చూసుకొని మళ్ళీ వాడిని ఎంతని అడిగారు. వాడు చిరాకుగా, చెప్పా కదా బాబులు, నూరు వరహాలు అన్నాడు వాడు కొంచెం చికాకుగా. శిష్యులలో మొదటివాడు,
అందులో సగం ధరకిస్తావా
అంటూ అడిగాడు. వెంటనే మిగతా వాళ్ళు,
ఆ సగంలో సగానికిస్తావా మరి
అని అడిగారు. ఆ వస్త్రాల వ్యాపారికి ముందు అర్థం కాలేదు. ఆ తరువాత వాళ్ళు పాతిక వరహాలకి అడుగుతున్నారన్న విషయం అర్థమయ్యి వాళ్ళ అతి తెలివికి ఒళ్ళు మండిపోయింది. ఇస్తాను బాబులు అంటూ పాతిక వరహాలు పుచ్చుకొని పంచెలో పావు వంతు ఉన్న పట్టుముక్కనొక దానిని వాళ్లకు అంటగట్టాడు. ఆ పంచెను తీసుకొని తాము గురుపత్ని చెప్పినట్లే బేరమాడుకున్నాము కదా అని వారు ఆనందించి తిరిగి వచ్చి గురుపత్నికి జరిగినదంతా చెప్పారు. ఆమె కూడా పంచె విప్పి చూసి యథాప్రకారం పనికిరాని పట్టుగుడ్డను కొనుక్కొచ్చినందుకు వారికి చీవాట్లు వడ్డించింది.